Pesarattu curry తయారు చేయ విధానం. కావలసిన పదార్థాలు: నానబెట్టుకున్న పెసరపప్పు, తరిగిన ఉల్లిపాయలు, నానబెట్టుకున్న చింతపండు, సాల్టు, కారం, పసుపు, తరిగిన అల్లం, పచ్చిమిరపకాయలు తరిగినవి, ఆయిల్. పెసరపప్పును ఒక గంట సేపు నానబెట్టుకుని శుభ్రంగా కడుక్కోవాలి. కడిగి మిక్సీ చేసుకోవాలి. కొంచెం మెత్తగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలి. దీన్ని గిన్నెలో తీసుకుని మనం ఇప్పుడు అట్టు వేసుకుందాం. pesarattu స్టవ్ వెలిగించుకుని అట్ల రేకు పెట్టుకుని ఆయిల్ వేసుకుని మనం ఇప్పుడు అట్టు వేసుకోవాలి. ఈ పిండిలో మనం సాల్ట్ వేయక్కర్లేదు, కర్రీ కదా వాడుతున్నాం. ఈ అట్టు సాల్ట్ వేసుకోకుండా మనం అట్టు వేసుకోవాలి. మరీ మందంగా కాకుండా పలుచగా కాకుండా మీడియం సైజులో మనం వేసుకోవాలి. మీడియంలో వేసుకోవాలి. మనం చిమ్లో పెట్టుకుని దీన్ని కాల్చుకోవాలి. అట్టు వేగింది కదా, కొంచెం నెమ్మదిగా తిరగేయాలి. రెడీ అయిపోయింది అట్టు. ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు మనం కర్రీ రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఒక 6 స్పూన్లు అయితే సరిపోద్ది ఆయిల్. ఆయిల్ వేడెక్కిన తర్వాత తరిగిన పచ్చిమిరపకాయలు ఒక 4. పులుసు కర్రీ కదా, కొంచెం పచ్చిమిరపకాయలు బాగుంటాయి వేసుకుంటే 4. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత తరిగిన ఉల్లిపాయలు ఒక్క 3 అయితే సరిపోతాయి. చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలన్నమాట. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు చూడండి, ఈ కలర్ మారింది కదా, ఈ విధంగా వేపుకోవాలి. అల్లం చిన్న ముక్క తరిగింది, అంటే తురుముకోవాలి. అల్లం తురుముకునేది వేసుకోవాలి పులుసులో. ఇది కూడా వేసుకుని బాగా కలపాలి, అన్నీ కలిపేలా. కారం ఒక స్పూన్ వేసుకుని ఒక హాఫ్ వేసుకుంటే సరిపోద్ది. పసుపు పావు స్పూను, సాల్ట్, ఇవన్నీ బాగా కలుపుకోవాలి. కలుపుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఒక 5 నిమిషాలు మరగపెట్టుకోవాలి. ఈ విధంగా మరుగుతుంది కదా. ఇప్పుడు మనం చింతపండు పులుసు వేసుకోవాలి. చింతపండు ముందు మనం నానబెట్టుకున్నాం, ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టుకున్నాం. దీన్ని కూడా మెత్తగా పిసికి వేసుకోవాలి చింతపండు పులుసు. ముందుగా మనం అట్టు రెడీ చేసుకున్నాం కదా pesarattu, దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అట్టు మాత్రం మనం చిమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి. చూడండి, ఈ విధంగా ముక్కలు కట్ చేసుకున్నాం కదా, పులుసు మరుగుతుంది కదా, ఒక్కొక్కటి వేసుకోవాలి ఇందులో. ఇప్పుడు మనం వేసుకుంటే కూర అంతా రెడీ అయ్యేసరికి ముక్కలు పీల్చుకుంటుంది అన్నమాట. పులుసు అంతా పీల్చుకుని ముక్క మెత్తగా ఉంటుంది. మూత పెట్టుకుని ఒక పావు గంట అయితే మనకి pesarattu పులుసు రెడీ అయిపోద్ది. చూద్దాం ఉండండి, రెడీ అయిపోయిందేమో. రెడీ అయిపోయింది. చూడండి pesarattu ఎంత అందంగా కనబడుతుందో, ముక్కలు విడకుండా చక్కగా వచ్చింది కదా కర్రీ. pesarattu curry రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
Can you blow my whistle, baby?